ఓం నమః శివాయ, నమో కాలభైరవ. రేపు 6వ తారీఖు గురువారం నాడు మనకి శనీశ్వర జయంతి జరుగుతుంది. శనీశ్వరుడు అంటే అందరూ కూడా భయపడతారు. నిజానికి శని మందుడైనా ఒక మనిషికి అధికారం ఇవ్వాలన్నా లేకపోతే ఏదైనా పనిలో పురోగతి సాధించాలన్నా శనీశ్వరుని యొక్క ఆశీస్సులు ఎంతో అవసరం. శని భగవానుడు మనకు తోడై ఉంటే ఎలాంటిదైనా మనం సాధించగలుగుతాం. అయితే ఈ శనీశ్వర జయంతి రోజున కొంతమంది అడుగుతున్నారు, మేము ఇంటి దగ్గర ఏదైనా పరిహారం చేసుకోవచ్చా అని. దానికి కూడా ఉంది. మీరు ఒక మంచి పని చేయొచ్చు. ఏమిటి అంటే, ఈ గురువారం నాడు ఉదయాన్నే లేచిన తర్వాత మీ యొక్క మొత్తం ఒంటికి నువ్వుల నూనె బాగా పట్టించండి. నువ్వుల నూనె ఒంటికి బాగా మసాజ్ చేసుకోండి. స్వామికి చాలా ఇష్టమైనది నూనె కదా, నువ్వుల నూనె. నువ్వుల నూనె మనం ఏం చేస్తాం, గుడికి తీసుకువెళ్ళి ఆ శనీశ్వరుని విగ్రహం మీద నూనె పోసేస్తూ ఉంటాం. నిజానికి ఆయనకి పొయ్యాలా, లేకపోతే మనం పోసుకోవాలి? మనం పూసుకోవాలి. ఆయనకు పోయడం కాదు, మన శరీరానికి తలకి రుద్దుకోవాలి, శరీరానికి కూడా పూసుకొని కాస్త ఒక అరగంటో గంటో ఆగిన తర్వాత స్నానం చేయండి. అలాగే రేపు శనీశ్వర జయంతి రోజున ప్రారంభించి ప్రతి శనివారం కూడా ఆ శనీశ్వరునికి నమస్కారం చేసుకొని ఇలా మీరు చేసినట్లయితే మీరు ఏమీ అక్కర్లేదండి. 8 శనివారాలు అయిన తర్వాత మీ బాడీలో ఉన్న యాక్టివ్నెస్, ఆ శని మీలో ఉన్న బద్ధకాన్ని ఎంత పోగొడతాడో, ఎంత హుషారునిస్తాడో మీకే అర్థమవుతుంది. మీ పనుల్లో అత్యంత ఉత్సాహాన్ని చూపించటం చాలా యాక్టివేట్ అవుద్ది మీ బాడీ. ఎలాంటి పనైనా సునాయాసంగా చేసుకోగలుగుతారు. అలా చేయండి. అలాగే మరొక పరిహారం ఏమిటంటే, అదే రోజు శని సేవను కోరుతాడు అంటారు. మీకు అవకాశం ఉంటే అనాథ శరణాలయాల్లో, లేదనుకుంటే వృద్ధాశ్రమాలు, అంటే పేయింగ్ ఆశ్రమాలు కాదు, కొన్ని పాపం ఎవరూ లేని వృద్ధుల కోసం ఆశ్రమాలు ఉంటాయి, వాటికి కానీ లేదంటే వికలాంగులకు కానీ మీకు చేతనైన సహాయం చేయండి. ఏమీ కాకపోతే రోడ్డు మీద ఉండే నలుగురు వికలాంగులకైనా సరే అన్నం పెట్టండి. అది ఎంతో మీకు ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ 6వ తేదీని శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. అద్భుతమైనటువంటి పరిహారం. మీరు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే తప్పకుండా శనీశ్వరుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. నేను గ్యారంటీగా చెప్తున్నాను. శనీశ్వరుని ఆశీస్సులు కావాలి అంటే మొట్టమొదటగా నేను చెప్పినట్టు నువ్వుల నూనెని శరీరం అంతా పట్టించుకోండి.
మరి అందరూ ఆచరించి ఇలాగే వచ్చే శనీశ్వర జయంతి వరకు మీరు చేసి చూడండి. అంటే నేను చెప్పేది మీరు సేవ అన్నారా మీ ఇష్టం, కాకపోతే శరీరానికి ఈ నూనెను పట్టించుకోవడం అనేది మాత్రం వచ్చే శనీశ్వర జయంతి వరకు విడవకుండా చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు కుబేరులు అయిపోతారు. మీకే ఆశ్చర్యాన్ని కలిగించే మంచి ఫలితాలు ఉంటాయి. మరి మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.